ఇక వివరాలు చూసినట్టయితే వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. దీంతో ఓటుకు నోటు కేసులో టీడీపీ అధినేత చంద్రబాబుకు భారీ ఊరట లభించినట్లయింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నిందితుడిగా చేర్చాలని, ఈ కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు ధర్మాసనం డిస్మిస్ చేసింది. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాన్ని వేదికగా చేసుకోవద్దంటూ పేర్కొంది ధర్మాసనం. పిటిషనర్ ఆళ్ల రామకృష్ణారెడ్డిని జస్టిస్ సుందరేష్ ధర్మాసనం హెచ్చరించింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. దీంతో ఓటుకు నోటు కేసులో టీడీపీ అధినేత చంద్రబాబుకు భారీ ఊరట లభించినట్లయింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నిందితుడిగా చేర్చాలని, ఈ కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు ధర్మాసనం డిస్మిస్ చేసింది. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాన్ని వేదికగా చేసుకోవద్దంటూ పిటిషనర్ ఆళ్ల రామకృష్ణారెడ్డిని జస్టిస్ సుందరేష్ ధర్మాసనం హెచ్చరించింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నిందితుడిగా చేర్చాలని, ఈ కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గతంలో వేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు ధర్మాసనం డిస్మిస్ చేసింది. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాన్ని వేదికగా చేర్చుకోవద్దంటూ పిటిషనర్ ఆళ్ల రామకృష్ణారెడ్డిని జస్టిస్ సుందరేష్ ధర్మాసనం హెచ్చరించింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. దీనిపై మరింత సమాచారాన్ని మా A P input editor T V Rao అందిస్తారు. టీవీ రావు,
మూర్తి, నోటుకు ఓటు కేసుకు సంబంధించి ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణకు సంబంధించి ఆళ్ల రామకృష్ణారెడ్డి దీనిపై రెండు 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 కేసులు ఏదైతే రెండు ఫిర్యాదులు కోర్టులో పెట్టిన మీదట దీనిపై ఈ రోజున సుప్రీంకోర్టు విచారణ జరిపింది. అయితే ఈ కేసులు పూర్తిగా ఏదైతే కక్షపూరితంగాను ఏదైతే ఒక నిందితుడిని ఉద్దేశపూర్వకంగా ఈ దర్యాప్తు సిబిఐకి అప్పగించినా కూడా వీటిపై ఏమీ తేలనటువంటి ఎటు తేలనటువంటి పరిస్థితుల్లో దీనిపై ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ రోజున కోర్టులో వేసినటువంటి పిటిషన్ ఆధారంగా న్యాయస్థానం పలు కీలక అంశాలను తెరపైకి తెచ్చింది. ఇది కక్షపూరితంగా వ్యవహరించేటటువంటి విధానాల్లో భాగమేనని కోర్టు అభిప్రాయపడింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి ఏదైతే రాజకీయ జోక్యాలతో కలుగు చేసుకున్నటువంటి అంశాలను ఏమాత్రం కూడా కోర్టు పరిధిలోకి తీసుకురావద్దని కూడా తీవ్రంగా హెచ్చరించింది. వాదనల సందర్భంగా ఏదైతే రాజకీయ కక్షలు తీర్చుకోవడానికి కోర్టులను ఇటువంటి పిటిషన్ల ద్వారా వాడుకుంటే తీవ్ర తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరి హెచ్చరికలు జారీ చేసింది. ఏదైతే ఉందో పిటిషనర్ కు రాజకీయాలతో ఉన్న అనుబంధంపై ఆరా కూడా తీసింది. అంతేకాకుండా పిటిషనర్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇటీవల ఎన్నికల వరకు ఎమ్మెల్యేగా ఉన్నారని చంద్రబాబు తరపు న్యాయవాదులు కూడా తెలిపారు. ఏదైతే రాజకీయాల ఉద్దేశాలు ఎవరైతే ఎవరైతే కనుక బయట నుంచి వచ్చినా ఈ ఫిర్యాదుని తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా ఒక రాజకీయ పార్టీ తరపు నుండి ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడానికి కోర్టులను వేదికలాగా ఎందుకు చేసుకుంటారు అనేటటువంటి కాన్సెప్ట్ ని ఇక్కడ న్యాయస్థానం నిలదీసింది కూడా. కావాలంటే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసి కలవాలి, గెలవాలి, కానీ ఇటువంటి నిర్ణయాలతోటి ఇటువంటి పిటిషన్లతో ఎంతవరకు ఇది చేస్తారనేటటువంటి దాని మీద తీవ్రంగా ఆక్షేపించింది న్యాయస్థానం. ఈ కేసులకు ఇప్పుడు వాదనలు జరుగుతున్న కేసులకు సంబంధం లేదని ఏదైతే నిందితుడిగా ఉన్నటువంటి ఇటువైపు చంద్రబాబు తరపు లాయరు లూథ్రా వాదించారు. కేసుల జాబితా చూశాక పిటిషన్ పై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది కూడా. ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి ఎలాంటి అంశాలు కనిపించడం లేదని, అందుకే ఈ కోర్టు ఈ ఇటువంటి పిటిషన్లు తరచుగా వస్తే కనుక ఈ దీనిపై హెచ్చరిక చేస్తున్నామనే విధంగా కూడా న్యాయస్థానం తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. Murthy.
Thank you Mister Tino, thanks for updates.